Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు దోసకాయలు. ఇంతకుముందు ఒక 2-3 వీక్స్ బ్యాక్ కూడా చాలా చూపించాను. అసలు కేజీల కేజీల హార్వెస్ట్లు అయితే తీసుకున్నాను దోసకాయలు అయితే. ఇంక ఇవైతే లాస్ట్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ దోస పిందెలు అవుతున్నాయి, కానీ పండు ఈగ ఏంటంటే దానికి హోల్ పెట్టేస్తున్నారు కాబట్టి ఖరాబ్ అయిపోతున్నాయి. ఇంకా దోస పాదులు కూడా తీసేసాను, ఇది ఒక్క పాదే ఉన్నది. ఇక్కడ మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. వీటికి నేను ఇస్తున్న పోషకాలు ఏంటనేది వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే జస్ట్ మా ఫ్లోర్లో కింద ఉంటుంది మొక్క, ఫస్ట్ ఫ్లోర్లోకి ఇలా కొమ్మలు పైకి వచ్చేసినాయి, చాలా చక్కగా బ్లూమ్ అవుతున్నాయి. ఈ మధ్య చాలా హార్వెస్ట్లు చేశాను ఇవి. అలాగే గార్డెన్లో ఇవి హైబ్రిడ్ కనకాంబరాలు, బట్ ఇక్కడ కొన్ని సీడ్స్ అయితే మరి ఎట్లా జర్మినేట్ అయినాయో అర్థం కావట్లేదు. ఇది హైబ్రిడ్ అని అన్నారు. ఇక్కడైతే మరి ఆ సీడ్స్ పడి రెండు మొక్కలు ఉన్నాయి ఇందులో, ఒకటి రెడ్ కలర్, ఒకటి ఎల్లో కలరు. మేబీ నేను అనుకుంటున్నాను ఆ రెడ్ కలర్ అని చెప్పేసి. ఇంకా దోసకాయల విషయానికి వచ్చినట్లయితే నిన్న ఒక 4 దోసకాయలు ఉండేవి. అవి వాటికి పండుగ ఎఫెక్ట్ వల్ల పాడైపోయింది. ఆల్రెడీ మీకు వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడైతే ఇది ఒక్కటి ఉంటే ఇదైతే హార్వెస్ట్ చేశాను. ఇంకొకటి చిన్నది ఉంది. దీన్ని కోయడం వల్ల ఏంటంటే దానికి ఉన్న పోషకాలు అనేది ఆ చిన్నది కాస్త పెద్దగా అయిపోతుంది. ఇది ఇలాగే ఉంచేసామనుకో అది ఎదగదు. ఇక్కడ చూడండి, ఇక్కడ పండుగ ఇక్కడ చూడండి ఇలా అయిపోయింది. ఇదేమో కీరా దోసకాయ, ఇవేమి నేను వేసినవేమి కాదు. ఇక్కడ కవర్లో కట్టేశాను అనమాట, ఇది పెద్దగా అవ్వడానికి, ఎందుకంటే మళ్ళీ ఆ పండుగ హోల్ పెట్టకుండా ఉండడానికి అలా కట్టేశాను. కానీ ఆల్రెడీ దానికి ఎఫెక్ట్ అయింది, ఇంకా అది పెట్టిన వేస్ట్, తీసేయడమే. ఎందుకంటే అది సైజ్ వచ్చేసరికి మొత్తం లోపల ఖరాబ్ అయిపోతుంది. ఇంకా నేను పెట్టిన సీడ్స్లో ఇక్కడ కాకర మొక్కలు కొన్ని మళ్ళీ ఫస్ట్ టైంవి ఎండలకు సరిగా మొలకెత్తలేదు, అందుకని చెప్పేసి మొలకెత్తినా కూడా కొన్ని చనిపోయినాయి, అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టాను. ఇక్కడ గోరు చిక్కుడు ఇది మళ్ళీ పెట్టినా కూడా మళ్ళీ చక్కగా జర్మినేట్ అయితే అయినాయి. ఇంక ఇక్కడ మీరు చూడొచ్చు, అసలు ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో పచ్చిమిర్చి అయితే, ఘోరంగా పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అవి కూడా హార్వెస్ట్ చేయాలి, కానీ ఈ రోజు అయితే చేయలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు బెండ మొక్కలు, ఇవి చాలా బాగా వచ్చినాయి. ఇవి ఫస్ట్ పెట్టిన బెండ మొక్కలు అన్నమాట. ఇంకొక 2 వీక్స్ తర్వాత అయితే ఇవి క్రాఫ్ట్కి అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చిక్కుడు చూడండి, ఇది కూడా చిక్కుడు దానంతట అదే మొలకెత్తింది. ఎందుకంటే లాస్ట్ టైము చాలా పెద్ద ఎన్ని మొక్కలు ఉన్నాయో వాటంతట అవే ఇంకా జర్మినేట్ అయిన చిక్కుడు అనేది. ఇంక ఇక్కడ ఇందులో మొన్న రీపోర్ట్ చేశాను కదా, ఒకటి సొరకాయ మొక్క, ఇలా టమాటోస్ ఉంటే మొత్తం కూడా అక్కడక్కడ పెట్టేశాను. ఇంకా ఒక పెద్ద టమాటో మొక్క ఉంది, గోంగూర ఉన్నది ఇందులో, ఆ సొరకాయ మొక్క ఉంది.
మళ్ళీ వర్షాలు పడితే ఏమైనా తీసి పెడదామని చూస్తున్నాను, కానీ అసలు వర్షాలు అయితే కరువు అనే చెప్పాలి. ఏదో అలా పడుతున్నా పడకపోతున్నా అన్నట్టుగా వస్తున్నాయి. ఇంకా రీసెంట్గా పెట్టినవి అయితే కొన్ని జర్మినేట్ అయినాయి. ఇక అందులో తీసిన కొన్ని టమాటా మొక్కలు అయితే ఇక్కడ పెట్టాను, ఇందులో కూడా పెట్టాను. ఇంకా బీర మొక్క కూడా ఎందుకు అస్సలు బాగాలేదు. అంటే మరీ మొక్కలు ఎందుకు ఇలా అవుతాయి అంటే కొంచెం మబ్బుగా ఉండి ఎండ సరిగా రాక వర్షాలు లేక అలా అయిపోతుంటాయి. అదే వర్షాలు పడ్డాయి అనుకో తొందరగా ఎదుగుతాయి మొక్కలు అనేది. ఇక్కడ కాకర మొక్క అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇది కూడా రీసెంట్గా పెట్టింది అనమాట. ఇంకా ఇక్కడ ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను. ఇంకా మల్లె పువ్వులు, ఏమో ఇవి ఈవినింగ్ హార్వెస్ట్ చేశాను. ఈవినింగ్ 5:30-6 కల్లా బ్లూమ్ అయిపోతున్నాయి ఫ్లవర్స్ అయితే. అసలు ఎంత బాగా అనిపించినాయో అసలు ఆ స్మెల్ అదంతా కూడా చాలా బాగుంది. ఇవి కోయకపోతే ఏంటంటే కోసి మనము వాడుకోవడం బెటర్. కోయకపోతే ఏంటంటే అందులో సీడ్స్ వచ్చేసి మళ్ళీ లేట్ అయిపోతుంది మళ్ళీ మొగ్గ రావడానికి. అందుకే ఎవ్రీడే నేను కోస్తాను. ఇక్కడ మరువం, మల్లెపూలు మరువం మాల కట్టేసి అమ్మవారికి వేయడానికి అయితే కోసాను అనమాట. మరువం మల్లెపూల కాంబినేషన్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. చిన్న కొమ్మ పెట్టండి, మరువం అయితే ఈజీగా బ్రతికేస్తాయి. ఇందులో ఒక్కొక్కసారి ఏమో మరువం కడతాను, ఒక్కొక్కసారి ఏమో ఈ కనకాంబరాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా కట్టి మాల వేస్తాను అనమాట. బాబాకి కానీ అమ్మవారికి కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామికి కానీ ఇలా శివుడికి కానీ వేస్తూ ఉంటాను. అసలు గార్డెన్లో పువ్వులు అయితే నిజంగా అసలు బయట ఒక్క పువ్వు కూడా కొనట్లేదు. ఏదైనా పెద్ద వ్రతాలు అయినప్పుడు తప్ప. ఇప్పుడైతే గార్డెన్లో వర్షాలు అంటే రైనీ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మొక్కలు వెదర్ చేంజ్ అయినప్పుడు మొక్కలు చాలా బాగా పూస్తాయి ఎండలతో పోలిస్తే. అప్పటి నుంచి అయితే ఫ్లవర్స్ అయితే చక్కగా వస్తున్నాయి. ఇంకా అన్నీ అయితే గార్డెన్లో ఫ్లవర్సే అనమాట. ఇంక ఇక్కడ చూడొచ్చు, ఒకరోజు అంటే రోజు బ్లూమ్ అవుతూనే ఉంటాయి, ఒక్కరోజు అనే కాదు. ఫస్ట్ చూపించాను కదా, ఎవ్రీడే ఒక 4 పువ్వులైనా పైకి. లాస్ట్ ఇయర్ కూడా ఇంత చక్కగా బ్లూమ్ అయ్యేటిగా నేను పొరపాటు చేశాను. ఏంటంటే చెట్టు మొత్తం కట్ చేశాను అనమాట ఈ ఆషాఢ మాసంలోనే. ఇప్పుడు వర్షాలు పడుతుంటే చాలా పువ్వులు వస్తాయి. ఇప్పుడు కూడా నేను కట్ చేశాను, కానీ కింది సైడ్ కట్ చేశాను, పైనవి అలాగే వదిలేశాను. పైనవి ఏంటంటే మాకు మంచిగా కోసుకోవడానికి బాగుంటాయి, కింది సైడ్వి ఉన్నా సరే ఎవ్వరు మిగిల్చరు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.